కేసీఆర్ కన్న కూతురు కవిత కాలేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అవినీతి గురించి ప్రస్తావిస్తుంటే బీఆర్ఎస్ నాయకులు భయపడుతున్నారని, అందుకే కవితను పార్టీ నుంచి బహిష్కరించారని ఎమ్మెల్యే శంకర్ ఎద్దేవా చేశారు. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్ ఏలిన పదేళ్లలో అవినీతి అక్రమాలు మితిపోరమని తెలిపారు. అయితే వేల కోట్ల రూపాయలు కేసీఆర్ కుటుంబం దండుకుందని ఆరోపించారు. జస్టిస్ ఘోష్ నివేదిక చాలా స్పష్టంగా ఉందని, తమపై ఎక్కడ చర్య తీసుకుంటారోనని భయపడి హైకోర్టును ఆశ్రయించడం వారి అవినీతికి నిదర్శనంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిస్థితులు ప్రస్తుతం సంక్షోభంలో ఉన్న ఒక పార్టీ అమ్మ పలుకు జగదంబ పలుకు ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తా ఉన్నాయి. లిబరల్గా మారిన లిక్కర్ రాజు ఒక పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోసుకుందో అంటాం కదా, సర్వస్వ దేవతలు ఉంటారు. అప్పుడప్పుడు ఒక దుర్మార్గాన్ని కానీ అన్యాయాలను కానీ అణచివేతకు దేవుని రూపంలో కొందరు పలుకుతూ ఉంటారు అప్పుడప్పుడు పలుకులు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఈ దేశము మన స్వాతంత్రం రాకముందు దేశంలో నీటి ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. బ్రిటిష్ పరిపాలన పారదోలిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎంతోమంది రైతు జీవితాలలో వెలుగు నింపింది.